హాయ్ అండి, నమస్తే. Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నా చిన్ని ప్రపంచం అందరికీ పరిచయం చేయాలని చెప్పేసి లైవ్లో అందరికీ డైరెక్ట్ నా షాప్ చూపించడానికి నేను లైవ్ చేస్తున్నానండి. మన దగ్గర అన్నీ టూ ఫిఫ్టీ రూపీస్ శారీ నుంచి ట్వంటీ థౌజండ్ రూపీస్ శారీస్ వరకు అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిందండి మనం స్టార్ట్ చేసి. కాకపోతే ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి అలా మీ అందరికీ ఇంకా పరిచయం చేసుకోవాలని చెప్పేసి వచ్చాను. Thank you అండి అందరికీ. మన దగ్గర ఏమేమి వెరైటీస్ ఉన్నాయో జస్ట్ కొంచెం చూపిస్తానండి మీకు ఐడియా కోసము. ఆల్మోస్ట్ నా కస్టమర్స్ అందరికీ తెలుసు. ఈ పటోలా శారీ అండి. ఇట్లా అన్ని ఫంక్షన్స్కి, మ్యారేజెస్ వాళ్ళకి సరిపోయేట్టు ఒడిబియ్యాల శారీస్ అన్నీ కూడా ఉంటాయండి మన దగ్గర. ఇంకా ఇప్పుడు స్టాకు న్యూ మోడల్ పెంచేసి పెట్టాలి అనే ప్లాన్తో ఉన్నానండి. మీ అందరి సపోర్ట్తో చేయాలని ఆశిస్తున్నాను. అందరి సపోర్ట్ కావాలని. Thank you అండి. ఇంకా కొన్ని వెరైటీస్ చూపి ఇలా డైలీ మోడల్లో కూడా అన్ని వెరైటీస్ ఉంటాయండి మన దగ్గర. అలాగే వర్క్స్, శారీ కుచ్చులు అన్నిటికీ కూడా మెటీరియల్ మనం సేల్ చేస్తాము. మనము ఓన్గా కూడా చేపిస్తాం కాబట్టి ఈ మెటీరియల్ అంతా కూడా ఉంటుందండి మన దగ్గర. శారీస్కి లేసెస్ ఏది ట్రెండ్ మోడల్ అయితే అవి అన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. మనము ఒక పది మందికి కూడా ఉపాధి కల్పిస్తున్నామండి. ఎందుకంటే ఎవరికైనా ఎప్పుడు మనము డబ్బు రూపంలో హెల్ప్ చేయలేము కదా. వాళ్ళకున్న టాలెంట్ని మనం బయటికి తీయాలి కాబట్టి ఎవరో ఒకళ్ళ సపోర్టు ఉండాలి వాళ్ళకి. అది ఎవరో ఒకళ్ళ ద్వారా మనము వాళ్ళని మంచి టాలెంట్గా ప్రూఫ్ చేసుకోవాలి. అది అండి నా చిన్న ఉద్దేశం అంతే. అందరి సపోర్టు ఇంతవరకు నాకైతే చాలా ఉంది. అలాగే నేను ఇంకా కొంతమందికి హెల్ప్ చేయాలని ఇదితో చేస్తున్నానండి. లేడీస్కి కావాల్సిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఉంటాయండి మన దగ్గర. Three piece set, two piece set, all sizes ఉంటాయండి. కాలేజ్ పిల్లలకి, ఆఫీస్ వాళ్ళకి అందరికీ కూడా సెట్ అయ్యే డ్రెస్ మెటీరియల్స్ అన్నీ కూడా ఉంటాయి. స్టిచ్చింగ్ కూడా ఉంటుందండి మన దగ్గర. కస్టమైజేషన్ ఇప్పుడు ఎక్కడికైనా ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా అన్నీ కూడా చేయడానికి ప్లాన్స్ జరుగుతున్నాయండి.
లేడీస్ కావాల్సిన మొత్తం ఏ టు జెడ్ ఐటమ్ అయితే మన దగ్గర ఉంటుందండి. నేను నంబర్ మెన్షన్ చేస్తాను. ఆన్లైన్ కావాల్సిన వాళ్ళు కూడా వీడియో కాల్ ఫెసిలిటీతో మనకి సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.